కామారెడ్డి జిల్లా గాంధారి మండలం గుర్జాల్కు చెందిన లబ్ధిదారుడు ములుగు సంతోష్కు బుధవారం కాంగ్రెస్ నాయకులు ఇందిరమ్మ ఇంటి చెక్కును అందజేశారు. ఎమ్మెల్యే మదన్ మోహన్ రావుకు లబ్ధిదారుడు ధన్యవాదాలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, 2 లక్షల రుణమాఫీ, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత కరెంటు, ఉచిత బస్సు, డ్వాక్రా మహిళలకు రుణాలు అందిస్తుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలుగా ముందుకు సాగుతుందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం సంక్షేమ పథకాలను అందజేయడం జరుగుతుందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా ప్రజలకు అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్ భాస్కర్, గ్రామ అధ్యక్షుడు లక్ష్మణ్, ఉపాధ్యక్షులు రాములు పాల్గొన్నారు.
ధన్యవాదాలు. కాంగ్రెస్ తరఫు నుంచి మాకు అందరూ ఈ కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు మాకు గుడిసె ఉన్నదని ఇల్లు ఇచ్చిండ్రు. మాకు గుడిసెలనే ఉన్నాము. ఇప్పుడు చిన్న ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా మాకు ఏం లేదు. పురి గుడిసెలో ఉన్నాము. మాకు ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ నుంచి మాకు ఇల్లు ఇచ్చిండ్రు ఈ అన్నలందరూ, భాస్కర్ అన్న, శ్రీనివాస్ అన్న, లక్ష్మణ్ అన్న, శ్యామన్న, వీళ్ళందరూ మాకు ఇల్లు ఇచ్చిండ్రు. రేవంత్ రెడ్డి అన్నకు మా ధన్యవాదాలు. భట్రాజ్ సార్కు ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!
సారు, మేడము వాళ్ళందరూ కలిసి మాకు ఇల్లు ఇచ్చిండ్రు. వాళ్ళకందరికి ధన్యవాదాలు. సోనియమ్మకు కూడా ధన్యవాదాలు. రేవంత్ రెడ్డి అన్నకు కూడా ధన్యవాదాలు. ఎమ్మెల్యేలకు అందరికీ ధన్యవాదాలు. మదన్ మోహన్ అన్నకు కూడా ధన్యవాదాలు. మాకు ఇల్లు ఇచ్చినందుకు చాలా సంతోషం ఉంది. మాకు బిల్లు కూడా పడ్డది 1,00,000 రూపాయలు. అందరికీ ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ!
జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ!